Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే అంటే science and technology test series and bit bank అనమాట. ఓన్లీ కరెంట్ డేటాకి సంబంధించింది. ఇది APPSC గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు డిస్కస్ చేసుకునే ముందు మీరు కనుక మన Balu IQ యాప్ని ఇప్పటిదాకా డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, దాని ద్వారా సరే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే మరి సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది మనకి గ్రూప్ టూ మెయిన్స్లో, APPSC గ్రూప్ టూ మెయిన్స్లో డెబ్బై ఐదు మార్కుల పేపర్ అనమాట. ఇన్ఫ్యాక్ట్ అందులో ఎన్విరాన్మెంటల్ స్టడీస్ కూడా మనకి ఇంక్లూడ్ అయి ఉంటుంది. లాస్ట్ త్రీ యూనిట్స్ కూడా మనకి ఆల్మోస్ట్ ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఉంది. అయితే కరెంట్ డేటా నుంచి ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది అని చాలామంది అంటున్నారు అనమాట. సో అందుకనే వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ని కవర్ చేస్తూ ఒక బిట్ బ్యాంక్ అయితే ఆల్రెడీ లాంచ్ చేశాను ఇదివరకేను. అందులో బోనస్గా ఒక స్టాక్లో కొన్ని ఇరవై వీడియోస్ ప్రొవైడ్ చేసాం. అంటే స్టాక్ డేటా అనమాట. అది యాక్చువల్లీ మన దగ్గర సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కొన్ని వీడియోస్ ఉంటే అది కేవలం బోనస్గా ఇచ్చామన్నమాట. ఓకే, ఈ ఈ ఈ కోర్స్కి. అలాగే నెక్స్ట్ ఏంటంటే టెస్ట్లు, ఎగ్జామినేషన్స్ అడిగారు చాలామంది, సార్ ఓన్లీ బిట్ బ్యాంక్ మాత్రం ఉంది మీ దగ్గర, టెస్ట్లు కూడా ఇవ్వండి అని అంటే నిన్న ఒక మూడు టెస్ట్లు అయితే మనం అప్లోడ్ చేయడం జరిగిందనమాట. సో దీంతో పాటు ఇక నుంచి కూడా అంటే మీకు ఆల్మోస్ట్ ప్రతిరోజు లేదా అట్లీస్ట్ ఆల్టర్నేట్ డేస్లో కనీసం ఒకటి లేదా రెండు టెస్ట్లు అనమాట మీకు ఎగ్జామ్ వరకు అప్లోడ్ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. దాదాపు పది నుంచి పదిహేను టెస్ట్లు అయితే పెట్టడం జరుగుతుందండి. ఆల్మోస్ట్ మీకు ఒక టూ హండ్రెడ్ నుంచి ఒక three hundred at least current data ఎంసీక్యూలు cover అయినట్టు ట్రై చేస్తాం కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. ఓకే, ఇంకా థియరిటికల్ డేటా కూడా యాడ్ చేయడం జరుగుతుందండి. ఏవైనా సరే ఇంపార్టెంట్ కాన్సెప్ట్లు ఉంటాయి కదా, ఈ మధ్య మనం తీసుకుంటే పిఎస్ఎల్వి సి సిక్స్టీన్ మనకి పంపించారు, అలా సి ఫిఫ్టీన్ అని ఏం పంపించారు, అంతకంటే ముందేంటి పంపించారు, ఇలా ఏవైతే కొన్ని లేటెస్ట్గా మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్ వచ్చిందో ఆ ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు యాప్లో అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఈ కోర్సులోని. మరి దీని యొక్క ప్రైస్ ఎంత అంటే నైంటీ నైన్ రూపీస్ పెట్టినామండి. ఓకేనండి, దీని ప్రైస్ ఎంత అంటే మనకి నైంటీ నైన్ రూపీస్ అనమాట, test series and bit bank. మరి ఇది ఒకటే టెస్ట్ సిరీస్ ఉందా అండి మీ దాంట్లో అంటే కాదు. ఇండియన్ పాలిటీ ఉంది, ఏపీ హిస్టరీ ఉంది, ఇండియన్ హిస్టరీ ఉంది, ఇండియన్ ఎకానమీ ఉంది. పాలిటీ అండ్ ఎకానమీ స్పెషాలిటీ ఏంటంటే టెస్టులతో పాటు కరెంట్ బిట్ బ్యాంక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. మరి అదెంత అంటే ఈచ్ వన్ నైంటీ నైన్, ఏదైనా సరే నైంటీ నైన్. మరి థీరీ క్లాసెస్ ఉన్నాయంటే థీరీ క్లాసెస్ అంటే ఆబ్వియస్లీ ఉంటాయి మన దగ్గర. Any single subject hundred and ninety ninety nine rupees అండి, వీడియో కంటెంట్ ప్లస్ మెటీరియల్ అనమాట. అలాగే ఎవరైతే ఏపీ హిస్టరీ కావాలని అనుకుంటున్నారో వాళ్ళకి హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కి అందులో ఐదు యూనిట్లు కవర్ చేయడం జరిగింది. ఓకే, మొత్తం కూడా నేనే చెప్పాను, ఐదు యూనిట్లు కూడా నేనే చెప్పాను అనమాట. ఓకే, సో మీకు డిజిటల్ బోర్డు మీద ఉంటాయి వీడియో క్లాసెస్ అన్నీ కూడా మీకు డిజిటల్ బోర్డు మీద ఉంటాయి. మరి వన్ నైంటీ నైన్ అనమాట ఎనీ సింగిల్ సబ్జెక్టు. ఒకవేళ ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ కావాలనుకుంటే త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్ అనమాట యాక్చువల్లీ. ఓకేనా, సో మీకు టెస్ట్ సిరీస్లు కావాలనుకున్నా లేదంటే బిట్ బ్యాంక్స్ టెస్ట్ సిరీస్ అంటే నైంటీ నైన్ ఏదైనా సరే, లేదంటే మాకు theoretical classes, video classes material కావాలనుకున్నా సరే మీకు తక్కువ ప్రైస్లో మీకు మంచి క్వాలిటీ కంటెంట్తో, అంటే ఎగ్జామ్స్కి ఏదైతే అవసరం ఉంటుందో ఆ వేలో మీరు జీరో నాలెడ్జ్తో ఉన్నా లేదంటే ఆల్రెడీ మీకు నాలెడ్జ్ ఉన్నా మీకు చాలా సింపుల్ వేలో మీకు అండర్స్టాండ్ అయ్యే విధంగా మీకు కంటెంట్ అయితే ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుందండి. సో అయితే ఈ వీడియోలో నేను మీకు ఇది ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి నేను మీకు ల్యాప్టాప్లో ఒక వీడియో చేసి ప్రొవైడ్ చేశాను. ఓకే, సో ప్రతిరోజు కూడా మీకు ఈవినింగ్ సెక్షన్లో ఏదో ఒక సబ్జెక్ట్ ఓరియంటెడ్ కంటెంట్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేలిస్ట్లో కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ ఉంటాయి, అవి కూడా చూడండి. యాప్ని మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యూట్యూబ్ ఛానల్ నేమో యాప్ నేమ్ ఒకటే Balu IQ అని సెర్చ్ చేస్తే కూడా మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much all of and wish all the best.